హలో అండి, అందరికీ నమస్కారం. అస్సలం అయికం. Welcome to Uzma's K. World. I'm Uzma Shaik. So ఈరోజు అందరి కోసం, మీ అందరి కోసం ఒక must and should most favourite పిండి వంట చెక్కగారెలు. సో ఈరోజు మా అమ్మ చెక్కగారెలు చేసి చూపిస్తుంది, పదండి చూద్దాం. సో దీనికి కావాల్సిన ఐటమ్స్ పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, వెల్లుల్లి అండ్ మనం ముందుగా నానబెట్టిన పచ్చి శనగపప్పు అండ్ పెసరపప్పు, జీలకర్ర, ఉప్పు. సో వీటికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్. సో ఇది వేస్తేనే ఆ చెక్కగారెలు చాలా టేస్ట్ ఉంటాయండి. సో మా సైడ్ అయితే మేము చెక్కగారెలు అంటాం, కొన్ని సైడ్స్ అయితే దీన్ని చెక్కలు అని కూడా అంటారు. సో ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అల్లం, వెల్లుల్లి, సో పచ్చిమిర్చి కూడా ఇలా చీలికలుగా వేసుకోండి. నేనైతే ఇక్కడ పచ్చిమిర్చి వేస్తున్నాను కాబట్టి ఎండుమిర్చి అయితే యూస్ చేయట్లేదు. సో పచ్చిమిర్చి మీకు ఎంత కావాలంటే అంత ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని సో గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో 1 కేజీ బియ్యం పిండి వేయాలి. సో నేనైతే 1 కేజీ బియ్యం పిండి తీసుకున్నాను. 1 కేజీ బియ్యం పిండికి 100 గ్రామ్స్ వెన్న తీసుకున్నాను. సో అందులోనే కొంచెం జీలకర్ర కూడా వేశాను. సో దీని తర్వాత ఇందులో మన రుచికి తగినంత ఉప్పు అండ్ మనం ముందుగా మిక్స్ చేసుకున్న అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, సో ఈ ముద్ద కూడా ఇందులో వేసుకోవాలి. దీనితో పాటే మనం ముందుగా నానబెట్టిన, సో ఇది గంట ముందే నానబెట్టానండి, పచ్చి శనగపప్పు అండ్ పెసరపప్పు. సో ఇది గంట ముందే నానబెట్టుకుంటేనే ఆ చెక్కగారెల్లో చాలా టేస్ట్ వస్తుంది. సో దీనివల్ల ఆ చెక్కగారెలు ఇంకా కలర్ఫుల్గా కూడా ఉంటాయి. ఇవి నూనెలో కూడా ఫ్రై అవుతాయి కాబట్టి ఆ క్రంచీనెస్ కూడా ఉంటుంది ఆ చెక్కగారెల్లో. సో ఇలా నానబెట్టినవి కూడా అందులో వేసుకోవాలి. మీరైతే మస్ట్ అండ్ షుడ్గా ఒకటైతే గుర్తుపెట్టుకోండి గాయస్, మీరు పచ్చి శనగపప్పు ఎంత తీసుకున్నారో అంతే పెసరపప్పు కూడా తీసుకోవాలి. సమానంగా తీసుకొని నానబెట్టుకోవాలి. సో అది వేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకోవాలి. మీరు కరివేపాకుని స్కిప్ అయితే చేయండి, ఆల్రెడీ మనం గ్రైండ్ చేసుకున్న మిక్సీ జార్లో వేసాం కాబట్టి. సో నేను అక్కడ వేసాను, మళ్ళీ ఇందులో నూనెలో ఫ్రై అయితే కూడా చాలా బాగుంటుందని మళ్ళీ అమ్మ ఇందులో కూడా వేసింది. సో దీన్నైతే మొత్తం ఈవెన్గా కలుపుకోవాలి. ఆ వెన్న ఈ పిండిలో మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఆ పిండిలో ఆ వెన్న మొత్తం కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. సో ఈ పిండిని వేడి నీళ్ళతోనే మనం కలుపుకోవాలి. ఈ పిండిలో ఎక్కడా గడ్డలు లేకుండా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. నేను మీకు ఇంకొకటి చెప్తానండి, ఇక్కడ మా దగ్గర వెన్న ఉంది కాబట్టే నేను వెన్న యూస్ చేశాను. మీ దగ్గర వెన్న లేకపోతే డాల్డా అయినా మీరు యూస్ చేసుకోవచ్చు. సో ఆ విధంగా మీరు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇక్కడైతే ఈ పిండి మొత్తం కలిసి అండ్ ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో నాకైతే కొంచెం ఉప్పు తక్కువైంది. నేను అమ్మకు చెప్తే మళ్ళీ అమ్మ ఉప్పు వేసింది ఇందులో. సో మళ్ళీ ఉప్పు వేసి ఆ వేడి నీళ్ళు పోసి ఇందులో కలపాలి. సో మీరు అనుకోవచ్చు ప్లాస్టిక్లో వేడి నీళ్ళు వేసి కలుపుతున్నారని, ఇంకా తప్పట్లేదు గైస్. That మన కిచెన్లో ప్లాస్టిక్ యూజ్ చేయని ఐటమ్ అంటూ ఉండదు కదా ఆ విధంగా. అండ్ సో ఇందులో మా అమ్మ వేడి నీళ్ళు వేసి అయితే కలుపుతుంది. ఈ విధంగా మొత్తము అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. కావాలంటే కొంచెం కొంచెంగా వేడి నీళ్ళు పోస్తూ సో చూపించిన విధంగా మొత్తంగా కలుపుకోవాలి. ఈ కలిసే విధంలోనే మీరు ఉప్పు ఏదైనా తక్కువైనా కారం తక్కువైనా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. సో కొంచెం కొంచెంగా అందులో నీళ్లు పోసి ఎక్కడ ఉండలు లేకుండా పిండి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. నాకు తెలిసినంత వరకు నేను అమ్మ కలుపుతుంటే చూశానండి. ఈ పిండి కలిపేటప్పుడు వాటర్ అయితే కొంచెం తక్కువే పడుతుంది. ఆల్రెడీ మనము ఆ పేస్ట్ చేసిన అది వేసాం కదా, గ్రైండ్ చేసిన పేస్ట్ అండ్ ముందుగానే నానబెట్టిన పచ్చిశనగపప్పు అండ్ ఆ పెసరపప్పు కూడా వేసాం కాబట్టి అందులో కూడా మాయిశ్చరైజరే ఉంటుంది. దానిని బట్టి అయితే నేను ఇది కలిపేటప్పుడు చూశాను కాబట్టి వాటర్ అయితే కొంచెం తక్కువే పడుతుంది. ఫిర్ బి మీకు కావాల్సినంత విధంగా అయితే మీరు కలుపుకోండి. సో అమ్మ చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే మొత్తం కలుపుకోవాలి. సో ఈ విధంగా మొత్తం సెట్ అయిందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే మీరు ఇప్పుడు కావాలంటే ఉప్పు కూడా వేసుకోవచ్చు గైస్. తర్వాత ఉప్పు తక్కువైంది అన్న మీరైతే బాధపడాల్సిన అవసరం లేదు. సో ఇలా మొత్తంగా కలుపుకోవాలి. సో అలా కలుపుకుని ఇలా పొడి పొడిలా ఉంది కదా, సో చూడండి ఇప్పుడు ఇది ముద్దలాగా అవుతుంది. సో ఇలా ముద్దలాగా ఇలా ఫామ్ అవ్వాలి. తర్వాత నేను దాన్ని పూరి ప్లస్ మీద ఒత్తి నేను మీకు చూపిస్తాను ఎలా చెక్క అవుతుంది అనేది. సో ఇలా ఆ పిండి మొత్తంగా ఇలా తీసుకొని కలిపితే ఇలా ముద్ద అవ్వాలి. ఆ విధంగా కలుపుకోవాలి. కావాలంటే మీరు కొంచెం వాటర్ ఎక్కువ పోసి మొత్తం ఒకేసారి ముద్దలాగానే కలుపుకోవచ్చు. లేకపోతే ఇలా చూపించిన పిండిని ఈ విధంగా ముద్దలాగా కలిపి గుండ్రంగా చేసి సో పూరి ప్లస్ మీద ఒక పేపర్ పెట్టి అలా దాని మీద ప్రెస్ చేస్తే చాలు గైస్, అది డెఫినెట్లీ మీరు అనుకున్న విధంగానే ఆ షేప్లోనే వస్తుంది. ట్రస్ట్ మీ గైస్, మీరైతే ఇలానే ట్రై చేయండి చెప్పిన విధంగా. చూసారా, ఈ విధంగా ట్రై చేసి ఒక్కొక్కటి ప్లేట్లో వేసుకొని పెట్టుకోండి. ఇలా చూపించిన విధంగా అన్ని రౌండ్ షేప్లో చేసి పూరి ప్లేస్లో అలా ఒక పేపర్ పైన అండ్ ఒక పేపర్ కింద దాని మీద వేసి ప్రెస్ చేస్తే అది ఆటోమేటిక్గా చెక్కగార షేప్లో వస్తుంది. చూపించిన విధంగానే మీరు చేస్తూ అన్నీ ఒక విధంగా ఒక ప్లేట్లో వేసుకొని ఇలా పెట్టుకోండి గైస్. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా అలా ఆయిల్లో వేస్తూ ఉండండి. మేము ఈరోజు కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను. పెద్ద పెద్ద వంటకాలు అయితే మేము ఇలానే కట్టెల పొయ్యి మీద చేస్తూ ఉంటాము. మేమే కాదు ఎవరైనా ఇలాగే చేస్తూ ఉంటారు. కొంచెం మెస్సీ మెస్సీగా ఉంటుంది అక్కడ వాతావరణం కట్టెల పొయ్యి మీద. సో కొంచెం అయితే అడ్జస్ట్ అవ్వండి గైస్. సో ఇది ఈ విధంగా ఒక్కొక్కటి ఫ్రై చేస్తూ ఆయిల్లో ఇలా తీస్తూ పక్కన పెట్టుకోవాలి. బియ్యపిండి కదా, త్వరగా ఆయిల్ హీట్ అయితే మాత్రం విత్ ఇన్ 5 మినిట్స్లోనే, 5 మినిట్స్ కూడా పట్టదండి, 2 to 3 మినిట్స్లో ఇలా మనకి కావాల్సిన గోల్డెన్ బ్రౌన్ షేడ్లో అయితే వచ్చేస్తూ ఉంటాయి. దట్టు ఇందులో వెన్నపూస వేసాం కాబట్టి నిజంగా గాయస్ అది ఫ్రై అయితే ఆ చెక్క గారెలకి క్రంచీనెస్ వస్తుంది. ఆ చెక్క గారెలకి వెన్నపూస వేస్తేనే టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మనం డాల్డా కూడా వేసుకోవచ్చు, బట్ ఫ్యూ డేస్ తర్వాత అది నోరు కొట్టేస్తుంది, తినాలనిపించదు. డాల్డా వేస్తే ఒక టైప్ ఆఫ్ ఫ్లేవర్ వస్తుంది. అదే మనం వెన్నపూస వేస్తే చాలా టేస్ట్ వస్తుంది. మనకి ప్రాపర్లీ చేసుకోవాలి అని ఉంటే కనుక మీరు అయితే వెన్నపూసే ట్రై చేయండి గైస్. సో చూపించిన విధంగా అలానే పిండి తీసుకొని ఇలా పూరి ప్లేస్లో వేసి అలా చూపించిన విధంగా ప్రెస్ చేసి హీట్ అయిన ఆయిల్లో వేయండి. ఇలా 1 by 1 అమ్మ అయితే అలా వేస్తుంది అన్నమాట. సో మేము ఈ దసరాకైతే పెద్ద మొత్తంగానే చేస్తున్నాం కాబట్టి కట్టెల పొయ్యి మీద చేస్తున్నాము. సో లాస్ట్ వరకు కూడాను ఇలా అమ్మ చూపిస్తుంది చూడండి. అలా పిండిని అలా పొడి పిండినే కలిపితే అలా ఉండ వైజ్గా అవుతుంది. అలా లడ్డు వైజ్గా ఫామ్ అయిన తర్వాత ఒక పేపర్ వేసి దాన్ని మధ్యలో ఇలా పూరి ప్లేస్తో అయితే ప్రెస్ చేయండి. చూసారా? సో ఈ విధంగా చాలా క్రంచీగా వస్తుంది. ఇలా హీట్ అయిన ఆయిల్లో వేస్తే చాలా సింపుల్ అండి. చూపించిన టిప్స్ అన్నీ మీరు ఫాలో అవ్వండి. ఇక్కడ నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా, నేను బియ్య పిండి అయితే 1 కేజీ వరకు అయితే తీసుకున్నాను. సో దాంతో అయితే అయ్యాయి, చాలా వరకే అయ్యాయి. నేను కొన్ని అయితే మీకు చూపిస్తాను. సో చూసారా, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ షేడ్లో అయితే అది ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ఇందులో మనం వేసిన పచ్చిశనగపప్పు అండ్ పెసరపప్పు కూడా ఆయిల్లో ఫ్రై అయ్యి చాలా బాగుంటుంది. సో ఒకటైతే నేను మీకు చూపిస్తాను. సో చూసారా, ఈ విధంగా ఫ్రై అయ్యి అలా అంటే ఇలా తునిగిపోతుంది. పళ్ళు లేని వాళ్ళు కూడా ఈజీగా తినొచ్చు. సో ఈ వీడియో మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి guys. So thank you for watching guys.